ఈ యొక్క మధ్యాహ్న కాలపులలో కార్వేటినగరం యెరూషలేము ప్రార్థనా మందిరంలో దేవుని వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. యెరూషలేము అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? పవిత్రత అని అర్థం. పవిత్రత అని అర్థం. అభయారణ్యము అని కూడా రాయబడింది. అభయ అరణ్యం. కారువేటి నగరం అంటే కాడు వెట్టిన, తమిళలో కాడు వెట్టి అంటే అడవిని కొట్టిన ఊరు అని అర్థం. మంచి పేరు పెట్టినారు. అప్పుడు ఇది ఏ ఊరు ఏ అర్థం? కార్వేట అంటే అడవిని కొట్టిన ఊరు. ఆ దినాల్లో మా తాతగారు దినాల్లో ఏం పెట్టారు? అడవిని కొట్టిన ఊరు అంటే అడవినంతా క్లీన్ చేయనట్టు దాని అర్థం అది. అంటే పవిత్రతలోనికి, పరిశుద్ధతలోనికి నింపబడింది. కొండల మధ్యలో ఉన్నది. ఇప్పుడు మన చుట్టూ కొండల మధ్యలో ఉంది ఈ మందిరం. ఎటు చూసినా కొండలే కదండి. ఇప్పుడు మనం లోయ ప్రాంతంలో ఉన్నాం. ఆనాడు ఇశ్రాయేలు దేశంలోకి వెళ్తే యెరూషలేము అనే పేరుతో ఆ దినంలో 7 కొండల మధ్యలో ఉన్నది యెరూషలేము యొక్క మందిరం. దాన్ని ఎక్కి వెళ్ళవలసి వస్తుంది. దావీదంటాడు, నేను దేవుని మందిరానికి నా జనులు నాతో చెప్పినప్పుడు నేను బహుగా సంతోషించింది అంటాడు. దేవుని మందిరానికి వెళ్ళడానికి ఎట్లా ఉండాలి? మనం సంతోషంతో పోవాలి. హాస్పిటల్కి వేదనతో పోతావు, మందిరానికి ఆనందంగా వస్తావు. కొంతమంది మందిరానికి కూడా వేదనగా వస్తారు. ఈరోజు యేసు ప్రభువుకి నా బాధ అంతా చెప్పాలి, నా కష్టం అంతా చెప్పాలి. జీవితంలో ప్రతిరోజు బాధ ఉంటుంది, జీవితంలో ప్రతిరోజు కష్టం ఉంటుంది. బాధ ఉన్నంత మాత్రాన మన భాగ్యం రావాలంటే వెయిట్ చేయాలి, ఎదురు చూడాలి. యెరూషలేములో మన పవిత్రతను అనుభవించాలి. యెరూషలేములో ఇన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? మరొక మాట, 2 వచనాలు దేవుని వాక్యం ఆధారంలో మనం చదువుతారండి. కీర్తన 102వ కీర్తన 19వ చరణం బైబిల్లో చదవండి ఒకరు. యవనస్తులు టకటక చదవాలి. ఎవరు తీస్తే చూద్దాం. ఎవరు తీసుకోవాలి? చాక్లెట్ అంటే భలే చెప్తారేమో.
మనుష్యులు సీయోనులో యెహోవా నామఘనతను,
సియోనులో యెహోవా నామఘనతను, యెరూషలేములోను సియోనులోను యెహోవా నామఘనతను,
యెరూషలేములో ఆయన స్తోత్రములు ప్రకటించినట్లు.
యెరూషలేములో ఆయన స్తోత్రములు ప్రకటించినట్లు. చాలు. యెరూషలేములో ఆయన స్తోత్రము ప్రకటించినట్లు. ఈనాడు ఈ యెరూషలేము ఈ మందిరములో దేవునికి మనం ఏం చేయాలి? స్తోత్రములు ప్రకటించాలి, ప్రభుని పూజించాలి, ప్రభుని ఆరాధించాలి, ప్రభుని ఘనపరచాలి. ఎందుకో తెలుసా? యెరూషలేము మందిరానికి వచ్చే భాగ్యం నీకు ఇచ్చాడు. దేవుని మందిరములో, యెరూషలేము అనే మందిరములో నీవు ఉండగలిగిన భాగ్యం ఇచ్చాడు. దేవుని మందిరములో మనం నిలవగలుగుతున్నామంటే, దేవుని మందిరానికి మనం ఈ స్థానం అనుభవిస్తున్నామంటే ఎంత భాగ్యం. చాలామందికి ఏమండి చుట్టుపక్కల అనుకుంటారు ఈ మందిరం ఏదో అమెరికా డబ్బు అనుకుంటారు. మా దయచేసి చెప్తున్నాను, ఇది అమెరికా డబ్బు లేదు, లండన్ డబ్బు కాదు, జపాన్ డబ్బు కాదు.
సొంతంగా మీ అందరూ కానుకల చేత అనేక సేవకులు, పెద్దలు, సంఘాలు వారు దాతృత్వాలు బట్టి జరుగుతున్నటువంటి పరిచర్యలు, మందిరాలంతా క్రిస్టియన్ బ్రదరన్ అసెంబ్లీ అంతా కూడా ఏ అమెరికా డబ్బుతో వచ్చినవి కావు. వారు సొంతంగా మందిరాలు కడుతున్నారు. అది గుర్తించాలి సంఘం. చాలామంది అనుకుంటారు ఆ పాస్టర్కి ఆడ నుంచో వస్తుంది, ఆడ నుంచి నువ్వు ఇకపోతే ఆడ నుంచి వస్తుంది, బా ఎట్ట కట్టేసినాడు చూడా, ఎట్ట పెట్టుకున్నాడు చూడా. అసలు బ్రదర్ అసెంబ్లీ ఎవరు కూడా దశమ భాగాలు వారి వారి స్థానిక సంఘాలు వేస్తారు. ఇచ్చేవారు తక్కువ, ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రభు వైపు చూసి సేవ చేస్తున్నారు. మన జీవితాల్లో మనం ఎంతవరకైనా కానీ ఎదుటివారి మీద మనం నింద వేయకుండా చూసుకోవాలి. దేవుని వాక్యము యెరూషలేము మందిరము స్తోత్రములతో నింపబడింది. ఈరోజు ఈ మందిరం మన గిన్నె నిండి పొర్లేటట్టుగా మందిరం నింపబడాలి. దినదినము దినదినం మా మందిరానికి ఒక క్వశ్చన్ మార్క్ ఇచ్చాను. సంవత్సరానికి ఒక కుటుంబం ఒక ఆత్మను తీసుకురావాలి. 31st night మరి వారికి తీర్మానం చేసి పంపిస్తూ ఉంటాను నేను. ఎప్పుడు రోహిణితో వివాహం కాకమునుపు కూడా విషయం చెప్పేవాడిని నేను మా సంఘంతో. మీరు ఒకరు కాదు, ఒక కుటుంబము కలిసి ఎంతమంది పట్టుకొని రావాలా? ఒక్కరు పట్టుకొస్తాలండి. నీ ద్వారా నా ద్వారా. ఏమ్మా ఇంత ఇప్పుడు దాదాపు 10 ఏళ్ళకి మీరు ఇక్కడికి మందిరానికి వస్తున్నారు కదా, ఎవరైనా ఒక్కరిని తీసుకొచ్చినావా? ఒక్కరినన్నా. ఈ మందిరంలో నీకు ఎన్ని మేలు జరిగినాయి, ఎంతగా దేవుడు నిన్ను కాపాడాడు, ఎంతగా ప్రార్థన చేస్తున్నారు, ఎంతగా ఉపవాసం నీ కొరకు ప్రార్థన చేస్తారు. ఖచ్చితంగా సేవకుడు నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు సేవకునికి ఇచ్చే ఇవ్వలేదు నాకైతే తెలియదు. ఈ మందిరంలో ఉన్న దైవ సేవకుడు నీ కొరకు ప్రతిరోజు ఉదయం 5 గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నాడు. సేవకుని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ కొరకు వాళ్ళు కొరకు మీరు ప్రార్థన చేస్తారు. మనమందరం కూడా సహోదరులం. అయితే మనమందరము కలిసి ఆత్మలు సంపాదించాలి. ఈ మందిరం కడుతున్నప్పుడు నీ వంతు పరిచర్య చేయాలి. ఈ మందిరం కడుతున్నప్పుడు వచ్చి కూర్చొని ఒక నీళ్ళు లేదని, లేదా ఒక కర్రీని ఎదురెత్తి, ఏదైనా ఒక దారాలు ఎత్తి నీ శక్తి కొద్దికి ఇంత కాంపౌండ్ పరిచర్య జరుగుతుంది. మందిరం కడుతున్నప్పుడు నేను చూస్తాను ఇవన్నీ కూడా. మనమేమో డైరెక్ట్ కూర్చుంటున్నాం ఇక్కడ, దాని వెనక ఎంత కష్టం, ఎంత కన్నీళ్ళు. నేను కూడా ఉన్న రోజులు ఉన్నాయి ఈ మందిరం కడుతున్నప్పుడు. అర్థమైందా? ఊరికే రాలేదు మందిరం. ఇక్కడ ఇంత పెద్ద మందిరం ప్రశాంతంగా డైరెక్ట్గా మనం కూర్చున్నామంటే ఏ అమెరికా డబ్బు రాలా మన ఇక్కడ. కష్టపడి కానుకల ద్వారా కట్టబడుతుంది ఈ మందిరం. సంఘం ఇస్తున్నటువంటి దశమ భాగాలతో కట్టబడుతుంది ఈ మందిరం. మీరిచ్చే కానుక 4,000 రూపాయల పెన్షన్కి ఈరోజు ఒకటి అవుతుంది కదా. ఏనా అన్న సంఘ పెద్ద జాగ్రత్తగా రేపు వారం నాకు లెక్క చేసి ఫోన్ చేసి చెప్పాలి నువ్వు. నా దశమ 4,000 రూపాయలు పెన్షన్ వస్తే ఇప్పుడు ఎంత ఇవ్వాలన్నావా నా చెప్పునా అన్నా? నిన్నేనా 400 రూపాయలు అక్కడ ఎంతమంది ఉన్నారో వృద్ధాప్య పెన్షన్లో లెక్క రాసి లెక్క చెప్పు.
ఎవరు రారా? అంటే ఇప్పుడు దశం బాగు దొంగిలించట కదా. నేను చెప్పిందంటే తప్ప కరెక్టనా? డాక్టర్కి పోతే 500 రూపాయలు ఫీజు నాడా? 500 రూపాయలు ఫీజు కట్టా నేను. డాక్టర్ కన్సల్ట్ అవ్వడానికి 500 కట్టా నేను. ఎంతసేపు చెప్పాడా? ఏమన్నాడు? సార్ తలనొప్పి సార్. అవునా అపో అన్నాడు. విత్ ఇన్ సెకండ్కి 500 కట్టాను. అర్థమైందా? ఈరోజు మనం ఎవరి మీద ఆధారపడకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఈ సంఘంలో చక్కగా ఫ్యాన్లు ఇవన్నీ ఎవరిస్తారు? ఎవరిస్తారమ్మా? మేము కూడా మందిలో చెప్తాను, ఇదే మాట చెప్తాను. ఎవరిస్తారు మనకు? నీ ఇంటికి నువ్వు చేసుకుంటున్నావు, ఇది ఎవరో ఇల్లు కాదు, నీ ఇల్లు. మా మందిరం నువ్వు చెప్పుకుంటున్నావుగా. అలాగైతే నీ మందిరం కొరకు నువ్వేం చేస్తున్నావు? నీ వంతు బాధ్యత ఏమి? దశమ భాగాలు దేవుని మందిరాలి. మనం ఇక్కడ వచ్చి రోజు ప్రార్థన చేయాలి. సంఘానికి నీ వంతు సహాయం ఏదైనా చేయాలి. నువ్వేమీ చేయకపోయినా ఈ మందిరం కూర్చొని ప్రార్థనలు చేయి, దేవా ఈ సంఘాన్ని దీవించు ప్రభు అని. అర్థమవుతుందా? దేవుని మందిరంలో వచ్చినప్పుడల్లా ప్రతిరోజు ఒక కుటుంబం వచ్చి ప్రార్థన చేయమని చెప్తున్నాను. చేస్తున్నారా మీరు? రోజు ఒక్కసారైనా వచ్చి, వీలున్న వారానికి ఒక్కసారి వచ్చి ఈ మందిరం చక్క చల్లగా సాయంకాలం పడి వచ్చి మోకాళ్ళు వేసి, ప్రభువా ఈ మందిర గోడలు చూడు నాయన, ఈ మందిర అవసరం చూడు ప్రభువా, నేనే పేదదాని ప్రభువా, నేనేమి ఇవ్వగలను ప్రభువా, నేనేమి ఇవ్వలేను కానీ నాకు ఇచ్చిన బలాన్ని బట్టి నీ ఎదుట ప్రార్థన చేస్తాను. సంఘం అదొక సపోర్ట్, అదొక ఆధారం. సంఘం నీ దగ్గర నుంచి ఏం కోరిందంటే నియామకుడికి రా, ప్రార్థన చెయ్యి, ప్రార్థన కూడుకో, సువార్త ఉంటే కూడా కలువు. అదే నిన్ను కోరింది సేవకుడు. ఏ రోజున సేవకుడు నువ్వేదో రూపాయి ఏమని నిన్ను కోరుకున్నాడా? అడిగాడు ఏ రోజున నా కానుకేమని అడిగాడా? నేనైతే ఆయన అడగలేదు, నేను మనసులో ఉన్న మాట చెప్తున్నా. నిన్ను కోరుకుందంటే నువ్వు ప్రార్థనకి రా, విను, ప్రార్థన చేయి, పో, విను, ప్రార్థన చేయి. ఇంకేం అడగలే ఇక్కడ సంఘం నేను నీ దగ్గర నుంచి ఇంకేం అడగల. నువ్వు ప్రార్థన చేసి నువ్వు ఉంటే చాలు. యెరూషలేము అది పవిత్రతమైన స్థలం. ఆ మందిరములో నీ స్తోత్రం అవసరం, ఆ మందిరములో నీ కృతజ్ఞత అవసరం, ఆ మందిరములో నీ బాధ్యత అవసరం. యెరూషలేము మందిరం ఏమందంటే మేము ఫలానా మందిరం అంటున్నాం, యెరూషలేము మందిరానికి వెళ్తున్నాను. ఒకరోజు ఈ మందిరం, ఒకరోజు ఆ మందిరం, ఒకరోజు ఆ మందిరం. సేవకుని కలిసా నేను, కలిసి చెప్తాడు, అయ్యా అక్కడి నుంచి వచ్చాను, నేను ఈరోజు మన దగ్గరికి వచ్చిందన్నారు. ఎంత బాధేస్తుంది. నేను విన్నానండి. అర్థమైందా? ఈ మందిరం దాటి మరొక మందిరికి ఎందుకు పోతున్నాను? వాళ్ళు ఏమైనా ఇస్తారైనా, వాళ్ళు ఏమైనా పెడతారైనా? అప్పుడు ఇన్నేళ్ళు చేసిన ప్రార్థన, నిన్ను ఆదరించిన విధానం, నీ కన్నీళ్ళలో నీ కష్టంలో సంఘం చేసిన ప్రార్థన గుర్తు రాలేదా నీకు?
అవునా కాదని అడిగి తప్ప కదా. ఈ సంఘాన్ని వదిలి మరొక సంఘానికి ఎట్టబోతున్నావు? ఆలోచించావా? నీ కన్న తండ్రులే నువ్వే నాకు తండ్రి కాదు, మా అమ్మ ఆయన మా తండ్రి అంటే అసలు ఆ మాట నువ్వు చెప్పగలవా? నీ కన్న తల్లి సంఘానికి నువ్వు ద్రోహం చేసిన దాన్ని అవుతావు, ద్రోహం చేసిన వ్యక్తి అవుతావు. యెరూషలేము మందిరం కొట్లే పట్ల నీ బాధ్యత స్తోత్రములు చేసే వ్యక్తిగా ఉండాలి, నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. యెరూషలేమును ప్రేమిస్తే నువ్వు వర్ధిల్లుతావు. బైబిల్లో రాయబడింది, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు 122వ కీర్తన 6వ చరణంలో వర్ధిల్లుతారని బైబిల్లో రాయబడింది. ఈ మందిరాన్ని ప్రేమించిన వారు బాగుపడ్డారు. ఇంతవరకు మీరు నిలిచి ఉన్నారు. ఒక మాట బైబిల్లో చదవండి, ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 4వ వచనం. ద్వితీయోపదేశ కాండం 4:4.
మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ
మీ దేవుడిని యెహోవాను హత్తుకొనిన మీరందరూ
నేటి వరకు సజీవులై ఉన్నారు.
బా, దేవునికి స్తోత్రం. నేటి వరకు మనం ఏమైనా సజీవులుగా బతికించబడుతున్నాం. శరీరంలో తలనొప్పి వచ్చినా, కాలు నొప్పులు వచ్చినా, నడువు నొప్పులు వచ్చినా, హృదయంలో వేదన ఉన్నా, దుఃఖం ఉన్నా, బాధ ఉన్నా, అంగలార్పు ఉన్నా మనం ఇంకా ఏమైనా చనిపోలా. దేవుడు నిన్ను నన్ను బతికించాడు. బతికించిన ప్రభువుకి మనం బ్రతకాలి. దేవుడు నిన్ను సజీవులుగా ఉంచాడు. హాస్పిటల్లో పడుకోమెట్లా, రోగంలో పడుకోమెట్లా, మంచాన పడేయలేదు, కాలు ఇంచి నిన్ను వదిలేయలేదు, నిన్ను బాగు చేసి నిన్ను నిలబెట్టాడు. అందుకైనా దేవుని కొరకే నువ్వు నిలబడాలి. ఏమండి? అందుకైనా దేవునికి నిలబడాలి. ఆలోచించు. ఇప్పుడు నీకు ఎలా పోతావు? దారిలో పోతున్నావు, మా అందరూ జాగ్రత్తగా వినాలి. దారిలో పోతున్నావు, 500 నోటు 50,000 రూపాయల కట్టను వెతుకొని పోతున్నావు. పొర్రబాటికి తిత్తులు పెట్టుకున్నావు, అది జారి కింద పడిపోయింది. వెనకాల ఒక ఆయన వస్తున్నాడు, దాన్ని చూసి అమ్మా తీసుకొచ్చమ్మా, నువ్వు తిత్తులోంచి పడిపోయింది డబ్బు 500 రూపాయల కట్ట అని అంటే, నాయనా అయ్యా నీ మాట ఎట్ట మారిందా స్వామి, ఎట్ట చాలా నీకు ఇంగ్లీష్ రాకపోయినా thanks అయ్యా, ఇది ఒక స్టైల్ అయిపోయింది, సింపుల్గా నేర్చుకున్నారు, తమిళ ఏందే తెలుగు అయితే ఉందని పెద్దవాళ్ళు చదువు అన్నాడు, చాలా thanks అయ్యా అంటది. అంటారండి. కట్ట దొరికితే ఇంత కృతజ్ఞత చెప్పావే, ఈ మందిరంలో నువ్వు బ్రతికించబడ్డావే, ఇప్పుడు నువ్వు ఎంత దేవుని కృతజ్ఞత చెల్లించాలి? ఎన్ని రోజులు చెల్లించ భయపడుతుంది. ఆయన రుణం తీర్చలేము. ఎవరు రుణమా? యేసయ్య రుణం తీర్చలేమండి. అంత త్యాగం చేస్తాడు నీకోసరం, అంత మేలు చేస్తాడు. శరీరాలు ఎంత బలహీనత, ఎంత బాధ, ఎంత దుఃఖం. నిజమండి, ఆలోచన చేయండి. దేవుని సన్నిధిలో, దేవుని కృపలో ఎంత సహాయం చేస్తున్నాడు. మనం చేస్తున్న వాటిలో మనం కొన్ని సందర్భాల్లో కన్నీళ్ళ మధ్యలో ఉన్నప్పుడు, కష్టాల మధ్యలో ఉన్నప్పుడు ఎంత సహాయం చేస్తాడు. యెషయా గ్రంథం 30వ అధ్యాయం ఒక మాట బైబిల్లో మనం చూద్దాం రండి. యెషయా గ్రంథం 30వ అధ్యాయము 19వ వచనం చూద్దామా? యెషయా గ్రంథం 30:19లో అక్కడ దేవుని వాక్యం రాయబడిన మాటను మనం గమనం చేద్దాం.
సియోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండును.
సియోనులో యెరూషలేములోనే ఎక్కడ యెరూషలేము దగ్గర జనం ఉంది. ఆ జనం మీరే, కార్వేటినగరం కాదు కానీ ఇలా అనుకోదాం, యెరూషలేములో ఉండే విశ్వాసుల జనం ఇక్కడ కాపురం ఉన్నారు. ఎక్కడ? యెరూషలేము చుట్టూ కాపురం ఉన్నవారు మీరే. నెక్స్ట్,
జనమా, నీవిక నేమాత్రమును కన్నీళ్లు విడువవు.
నీకేమాత్రం ఏం చేయవు? కన్నీళ్ళు. అంటే కన్నీళ్ళలో ఉన్నావు, కష్టంలో ఉన్నావు, బాధలో ఉన్నావు. అసలు నేను ఏడవనే ఏడవలేదంటే అంత కుదరదు. పుట్టేటప్పుడు ఏడ్చేటట్టుగా పుట్టించావు, పోయేటప్పుడు కూడా ఏడిపిస్తావు, అంతే కదండి. పుట్టేటప్పుడు మనం ఒకరికి ఏడుపుతోనే పుట్టాము, పోయేటప్పుడు కూడా ఏడిపించిపోతున్నాం, అవునా కదా? ఏడుస్తూ పుట్టాం, ఏడుస్తూ వెళ్ళిపోతున్నాం. అది మానవ జన్మ. అయితే దేవుని మహాకృపలో బ్రతికినంత వరకు ఏడుస్తున్నాం, ఏదో ఒక కష్టంలో, ఏదో ఒక రోగంలో, ఏదో ఒక బలహీనతలో ఏడుస్తున్నాం. అప్పుడు దేవుని వాక్యం అంటది, నా జనమా నీవుకేమాత్రము కన్నీళ్ళు విడవవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. ఈ మందిరంలో నువ్వు ప్రార్థన చేసిన చేతులు ఎత్తిన హృదయపూర్వక నిజమా? ఈ మందిరంలో చేసిన ప్రార్థనకి దేవుడు విన్నాడా లేదా? ఎన్ని ప్రార్థనలు చేస్తావు విన్నాడా లేదా? అంటే ఈ మందిరం నీకేం చేసింది? కీడు చేసిందా, మేలు చేసిందా? మేలు చేసే మందిరానికి నువ్వు వెళ్ళాలి. దేవుని మందిరములో నీకెంత మేలు చేశాడు, దేవుని మందిరంలో నీకెంత సహాయం చేశాడు, దేవుని మందిరంలో నీకెంత ఉపకారం చూపించాడు, దేవుని మందిరంలో నీకెన్ని మేలు చేశాడు. వినాలి. ఏం చేశాడు? ఏమ్మా నీకు అవసరమా? నువ్వు వినుమా ఫస్ట్. దేవుని మందిరంలో నీకేం మేలు చేస్తాడు? ఏం మేలు చేస్తాడమ్మా? కిచెన్ నీకేం మేలు చేస్తుంటాడు? అసలు నువ్వు ఒకటో తరగతి నుంచి మందిలో పెరుగుంటావు, అవునా కదా? ఫస్ట్ క్లాస్ 10th అంటే ఇప్పుడు 10 సంవత్సరాలు అమ్మాయి ఫెయిల్ అయిపోయింది, పాస్ అయిందా? సంఘం ప్రార్థన చేసిందా లేదా? డిగ్రీ వరకు స్థాయికి వచ్చింది, అవునా కదా అఖిల్ బాబు, నిఖిల్ బాబు? ఇప్పుడు మీ అందరూ ప్రార్థన చేయగలగా కదా దేవుడు అన్నింటిలో ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నావు. దేవుడు నీకు మనం తెలియకూడని కార్యాలు చేస్తాడు. ఎంత అద్భుతమైన కార్యాలు చేస్తున్నంటే, ఒకవేళ పరీక్ష టైంలో జ్వరం వచ్చి ఉండే, పరీక్ష టైంలో ఏదో ప్రమాదం కలిగి ఉంటే నువ్వు పరీక్ష రాయకపోతే ఏమవుతావు? ఇబ్బంది పడి ఉంటావు. అప్పుడు నువ్వేమైంటావు? ఫెయిల్ అయిపోతావు. అంటే నిన్ను ఓటమి లేకుండా నేనేం చేస్తాడు? దాటిస్తూ వచ్చాడు ఈ మందిరంలో. అందును బట్టి యెహోవాకు నువ్వేం చేయాలంట? యెరూషలేములో ఆయనకు స్తోత్రములు ప్రకటించినట్లుగా నిన్ను ఎంచుకున్నాడు. ఆయన స్తోత్రములు ప్రకటించే వ్యక్తిగా నిన్ను ఎంచుకున్నాడు, ఘనపరిచే వ్యక్తిగా నిన్ను ఎంచుకున్నాడు. నేను ఒక పాత్ర ఇలా అనుకోవాలి, నేను ఒక లైటు, నేను ఒక ఫ్యాను. ఎక్కడా ఏమ్మా గోవిందమ్మ, ఏడా ఫ్యాన్, ఏడా లైట్ ఏడా?
లైట్ ఉన్నది, ఫ్యాన్ ఉన్నది, నువ్వు అనుకోవాలి నేను ఈ మందిరంలో ఒక ఫ్యాన్ అంటే 10 మందికి నేను చల్లగా ఉండాలి అనుకోవాలి. ఒక లైట్ అంటే నేను అందరికి ఒక వెలుతురుగా ఉండాలి అని నువ్వు అనుకోవాలి. ఈ మందిరంలో, ఈ మందిరం గురించి నువ్వు గొప్పగా చెప్పాలి. ఏమ్మా వెనకాల కూర్చున్నలో నీ మందిరం గురించి చెప్పాలా? నీ కొడుకు గురించి ఏమని చెప్తావా? వాడు తప్పు చేస్తుంటాడు అనుకుందాం, అనుకో, చేసడం లేదు నాకు తెలియదు, ఊరికి అంటున్నా నేను. ఏమయ్యా వద్దు వాళ్ళకి చెప్తే ఫీల్ అవుతుంది. నేను అందాం, నీ కొడుకు తప్పు చేసినాడు, నువ్వేం చేస్తావు తండ్రిగా? నా కొడుకు తప్పు చేయడు అని తప్ప కొడతావా? బుద్ధి లేని ఎతవనా ఎలా? ఎవరికి తెలుసు నా పరువు పోతుందిరా, నోరు మూసుకుని ఇంక మీద చేస్తామంటే కీళ్ళు కీళ్ళించేస్తాను అని చెప్పి సర్దు చేసి కడుపులో దాచుకొని కక్కకుండా కాపాడుకుంటావు. అవునా కదా? అంటే దేవుని మందిరం నీ మందిరం గురించి అట్టు ఉండాలన్నమాట. కూతురు తప్పు చేసింది తెలుసు నీకు, కానీ ఊరికి దయలు కూడా దాచేసినావు. నువ్వెంత దాచాలనుకున్నా కొన్ని విషయాలు బయటపడిపోయినాయి. ఇంకేం చేద్దాం? ఏం చేద్దాం? దేవుని మందిరాన్ని, నీ మందిరాన్ని గురించి నువ్వేం చెప్పాలి? ఇది నేను ఒక వెలుగు ఈ మందిరంలో, నేను ఒక ఫ్యాను, నేను ఒక స్తంభం, నేను ఒక మైకు అని నువ్వు అలా అనుకున్నప్పుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం జరుగుతుంది, గొప్ప ఆశ్చర్యమైన కార్యం జరుగుతుంది. అటు అనుకున్నటువంటి మందిరంలో ఆశీర్వదించబడ్డాయి. మందిరంలో, మా మందిరంలో నేను పొరకెత్తుకుని తాసాను, ఇటు అని కబక్కని మీకు మో ఉండుమో ఏం కాదంటున్నంటే, ఏమనైనా మన మందిరంలో నేనున్నాను కదా నాయన, నేను తోస్తాను నాయన. ఏమండి ఈ మందిరంలో ఆదివారం ఆదివారం ఏమవుతుంది? మందిరం కడతన్నారు లేదా? ఏమ్మా నువ్వు గడిగిన ఎప్పుడు వచ్చా? నా గుమ్ముడా నాకెందుకు నా చెప్తావు అంటావా? అర్థమైంది. ఇంకా మీకు అర్థమై చెప్తాను. ఏం బాబు అఖిల్ బాబు, బాబు రేపు ఎగ్జామ్స్ రాస్తున్నావు, నీకు మంచి బిట్లు ఇస్తాను అనుకో. కాదు చెప్తున్నా, బిట్లు ఇస్తాను, నీకు క్లూజ్ ఇస్తాను, టీచర్ కూడా చెప్తాను, రేపు చిన్న పని చేసిపోను అని అనుకో, నువ్వు చేస్తావు చేయవా? జనరల్గా అయితే ఒప్పుకుందాం, నువ్వు ఎగ్జామ్లో నీకేమన్నా జరగలే, నువ్వు బాగా రాయినావు, కానీ నువ్వేం చేస్తావంటే సరేలే మనకు లూజ్ ఇస్తున్నారు కదా చేస్తావు. నిజమా కదా? పరీక్షలోకి సహాయం చేస్తానంటే ఇంత చేస్తే ప్రభు నీ జీవితానికి ఎంత సహాయం చేస్తున్నాడు. అమ్మా ఈ లోకంలో ఏ సహాయం కావాలి చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. అయ్యా డాక్టర్ బాబు, నీ దగ్గరికి ఎంతోమంది పేషెంట్లు వస్తారు, నీ దగ్గర కోరుకునేది ఏం కోరుకుని చెప్పండి ఎక్కువ. అయ్యా ఆరోగ్యం ఉంటే చాలు నాయన. మా మామ చూడు, ఏం మామ మంచి యూత్ లాగా ఉండవు అనేది. అయ్యా ఎప్పుడు మీ అన్నదమ్ములకి నాతోనే పని గుమ్మనండే అంటాడు. దేవుడు ఆయనకి ఇచ్చిన ఆయుష్ కారణం తెలిసిన ప్రతిరోజు దేవుని మందిరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. వాళ్ళు దేవుడి మీద ఆధారపడుతున్నారు. ఇంకా మాకేం కావాలి? అయ్యా ప్రార్థన సేవ చాలు, దేవుడు మా బిడ్డలు దీవించాడు, మమ్మల్ని దీవించాడు, సేవ చేసుకుంటున్నాం, ఇంకేం కావాలి? రిటైర్డ్ అంటే ఎంత గొప్ప తెలిసిన, రిటైర్డ్ అవ్వడంటే గొప్ప. 60 ఏళ్ళు దాటి చూడు ఎట్టుండే మనిషి యంగ్ యూత్ లాగా పరిగెత్తాడు మీతో పాటు. ఇప్పుడైనా అంత వయసు అంత బలం ఇచ్చాడు దేవుడు. ఆయనకి నిజంగా దేవుని కృతజ్ఞత చెల్లించాలి, నిజమా కదా? ఇంకా బెండి కాకుండా ఎట్టున్నాడా, నిటారుగున్నాడు మామ అనేది. మీకు ఎప్పుడు భలే జోకులు గుమ్మడు నాతో అంటాడు. నిజం.
ఈరోజు మన జీవితాల్లో ఎన్ని ప్రమాదాలున్నా, పనిపాటలు, ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా క్షేమంగా రెట్టడి. ఇంతకాలం ఎట్టున్నాడా? భారతీయుడు లోకంలో ఒక తెల్లగా వేసుకుంటే లోకం ఒక పేరు పెడితే భారతీయుడు వస్తాడు చూడు, బోహో అంటాడు చూడు. అంతగా ఇవన్నీ తలుచుకుంటే దేవుడి విషయంలో ఒక వైద్యులు చేయలేనిది, ఒక కుటుంబం చేయలేనిది, ఒక గ్రామం చేయలేనిది దేవుడు ఒక్కడే చేస్తాడు వ్యక్తికి. అదే ప్రభునటువంటి యేసుక్రీస్తు. అది నమ్ముతాం. రే దేవుని మందిరములో మనం నమ్మాలి దేవుణ్ణి. ఎంతగా నమ్మితే అంతగా ఆశీర్వాదం. మన కన్నీళ్ళు తుడిచేవాడు, మన బాధలు తెచ్చేవాడు. ఇక్కడ అంటాడు, నీవు ప్రార్థన చేస్తే ఏమన్నాడు? 30వ అధ్యాయం చదువుకున్నా కదా మాట 19లో, ఆయన నువ్వు మొర్ర నిచ్చగడు, నిన్ను కరుణిస్తాడు. ఈ పాటలో చరలో నేను రాసుకుంటే 2024 చివరి డిసెంబర్లో రాసిపట ఏమండి, నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా బాధలు తొలగించు యేసయ్యా. నేను రాసినటువంటి పాట, నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా భారమంతా తొలగించు యేసయ్యా, నా మొర్ర విన్నావు, నా కేక విన్నావు, దయా చేసావు, నాకు సఫలమునిచ్చావు. నా మొర్ర విన్నావు, నా కేక విన్నావు, దయా చేసావు, నాకు సఫలమునిచ్చావు. నా ప్రార్థన ఆలకించు యేసయ్యా, నా భారమంతా తొలగించు యేసయ్యా. ఎంత బాధలు ఉంటే, వేదనలు ఉంటే దేవుడు మన ప్రార్థనలు విన్నాడు. 18 సంవత్సరాలు ఈ మందిరములో ప్రార్థన విన్నాడా లేదా? ఎంత కార్యాలు జరిగినాయి, ఎన్ని మేలు జరిగాయి, ఎంతగా దీవించబడ్డం, ఎన్ని ప్రమాదాలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని రోగాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవుడు నిన్ను దర్శించి కాపాడకపోతే, మనం దేవునికి వ్యతిరేకమై ఉంటే మనం ఏం సాధించగలం? ఈరోజు దేవుని మహాకృపలో ఆయన మన పట్ల ఏం చేశాడంటే అద్భుతమైన కార్యం చేశాడు. ఈ వాక్యం ద్వారా మనం గమనిస్తూ ఉండగా దేవుని వాక్యంలో మనం చూద్దాం. ఇక్కడ దేవుడు మన ప్రార్థన బట్టి ఆయన విన్నాడని చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూడు, యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. బైబిల్లో యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం చూద్దాం.
ఒకని తల్లి వాణ్ణి ఆదరించున్నట్లు
ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు
నేను మిమ్మల్ని ఆదరించెదను.
అది నేను మిమ్మల్ని ఆదరించదును,
యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు.
యెరూషలేములోనే అది ఆదరించబడెదరు.
యెరూషలేములో నేటి వరకు మనం నిలిచి ఉన్నాం. ఆ పదాన్ని గమనించి, యెరూషలేములో నేటి వరకు మనం ఏం చేస్తున్నాం? నిలిచి ఉన్నాం. కరోనాలో కనుమరుగవ్వకుండా, కాలగర్భంలో కలిసిపోకుండా. అర్థమవుతుందా? సోదరా, ఈరోజు మీటింగ్ ఉందయ్యా, వస్తావా అంటే, అన్నా వస్తానన్నా, ప్రార్థనకు మించింది ఏముందన్నా, ఈరోజు కాకపోతే దేవుడు రేపు మరి ఇస్తాడన్నా. ఈ సమయం దేవునితో గడిపితే దీనికి తగినటువంటి ఆశను బట్టి రెట్టింపుగా దేవుడు నాకు మరొక మార్గం ఇస్తాడన్నా. దేవునితో గడపాలని ఆశ, పిలవగానే పరిగెత్తుకుంటూ ప్రార్థనకు వస్తున్నారు. అర్థమవుతుందా? దేవుడి మీద ఉన్న ఆసక్తి మళ్ళీ ఏం చేస్తుందంటే దీవెనకరం నడిపిస్తుంది. దేవుని మీద ఉన్న ఆసక్తి అభివృద్ధి పరంలో నడిపిస్తుంది. అందుకే దేవుని మందిరానికి మనం వచ్చినప్పుడు మనం ఏమవుతాం? ఆదరించబడతాం. ఎంతోమంది జీవితంలో వేదన, దుఃఖం ఉంది, శరీర రుగ్మతలు ఉన్నాయి, కుటుంబంలో సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిలో బట్టి మనం ఏం చేయాలి? 2018 మరి 18 సంవత్సరాలు ఈ మందిరం, యెరూషలేము మందిరం మీద దేవుని కనుదృష్టి ఉంచగా వార్షికోత్సవం చేసుకుంటున్నాం మనం. అంటే 19లో అడుగు పెట్టాం. ఇంతకాలం నీ బాధ్యత ఎలా ఉన్నావో ఇప్పుడైనా సరే ఏం చేయాలి? ఇది మొదలుకొనైనా మరి మామ చెప్పినట్టు ప్రభువు కొరకై కొన్ని ఆత్మలు ఏం చేయాలి? ఇప్పుడు ఆయన వచ్చాడు, రక్షించబడ్డాడు. సువార్త ఆమె ఇంటికి వెళ్ళి ఒకప్పుడు చెప్పాం దేశాన్ని ఇంట్లో, అయ్యా వస్తానయ్యా అన్నాడు. ప్రభు నమ్ముకున్నాడు, వచ్చాడు, బాప్తీసం తీసుకున్నాడు, సంఘానికి వస్తున్నాడు. ప్రతి నియామకుడికిలో, ప్రతి శుక్రవారం, ప్రతి బుధవారం, ప్రతి శనివారం, ఆదివారం ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో నీవు నేనేమవ్వాలి? ఏమో చేయాలి? ఒకవేళ సేవకుడు రాలేదు, ఏదో మీటింగ్ల మీద పోయాడు, మిగిలిన ఏం చేయాలి? రావాలి. ఒకవేళ బేగా లేకపోయినా బయట లైట్ వేసినావా, హ్యాపీగా బయట కూర్చున్నావా, చల్లగా ప్రార్థన చేయి, నీకు తెలిసిన పాట పాడు, ప్రార్థన చేయి, పోతా ఉండు. ఆయన రాకపోయినా పర్వాలా, నీ పని నువ్వు చేసుకోము అంతే. ఒకరు వచ్చినా రాకపోయినా నీ టైం టేబుల్ ప్రకారం నువ్వు రా. ఏ టైం టేబుల్ ప్రకారం? మీరు గమనించండి, ఆవు మేకలు కానీ అడవిలోకి వదిలినట్టు మనకు తెలుసు కదా. సాయంకాలం పొద్దు పోతా ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది? మేకలా ఆ మేకలకే రండి అని చెప్తున్నారా? లేదు, మేకలే వస్తున్నాయి. దానుకున్నటువంటి ఏమని పెట్టారు దానికి బుద్ధి, దానుకున్నంత తెలివి ఎవరికి లేదు. అంత బైబిల్ అంటుంది, సిగ్గుమాలిన జిల్లారా కూడి నా యొద్దకు రండి అంటాడు జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం. మనం దేవుని కొరకై వెలిగించబడాలి. ప్రభు నమ్ముకున్నాం. బైబిల్లో 10 మంది కన్యకలు ఉన్నారు. అందులో 5గురు బుద్ధి గలవారు, 5గురు బుద్ధి లేనివారు. బుద్ధి గలవారు సిద్ధంగా ఉంటారు, బుద్ధి లేనివారు సిద్ధాన్ని కోల్పోతారు. ఈరోజు మనం బుద్ధి కలిగి బ్రతకంటే అమ్మా, ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా <clears throat> నేను ఎక్కడ పోయినా చెప్పే మాట, ప్రభు నాతో చెప్పించే మాట తెలిసిన, ప్రభు కొరకు బ్రతికి నువ్వు ఆరోగ్యంగా బ్రతుకుతావు. ఆరోగ్యమే ఐశ్వర్యం. అర్థం. ఒక రోజుకి ఎంత ఖర్చు అవుతుందండి? ట్యాబ్లెట్లు ఎంత ఖర్చు అవుతుందంటే డాక్టర్ గారు చెప్తాడు, ఒక్కొక్కరు ఎంత ఖర్చు పెడుతున్నారు హాస్పిటల్కి వెళ్తే ఒక సర్జరీకి 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఇంత ఖర్చు పెడుతున్నాం. అంత ఖర్చు దేవుడు మేము పెట్టించిన వాడు ఇలా ఆయన కాపాడుతూనే ఉన్నాడు. దేవుడిని బట్టి దేవుని మందిరానికి నువ్వు వెళుతూ ఉంటే నీ బాధ, నీ కష్టం దేవుడు చూస్తున్నాడు. నీ కన్నీళ్ళు చూసి నీకేది కావాలో ఆ పూటకు ఆ పూట తగినట్టుగా నేను ఆదరిస్తున్నాడు. ఏ రూపంలో దేవుడు నీకు ఆ రూపంలో సహాయం చేస్తున్నాడు. మన జీవితాల్లో దేవుడు మనల్ని ఏం చేస్తాడు తెలిసిన ఆదరిస్తూ ఉన్నాడు. అందుకే మనము నేటి వరకు సజీవులుగా ఉన్నాం. అందుకే నేటి వరకు మీరు ఎలా ఉన్నారు? సజీవులుగా ఉన్నారు. నేటి వరకు మీరు సజీవులే అన్నాడు. నేటి వరకు మనము చూస్తున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథం 26వ అధ్యాయము 22వ వచనం చదువుకుందామా? అపోస్తుల కార్యముల గ్రంథం, అపోస్తుల కార్యముల గ్రంథం 26వ అధ్యాయము 22వ వచనం.
అయినను నేను దేవుని వలనైన సహాయము పొంది
అయినను దేవుని వలన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని.
నేటి వరకు నిలిచి ఉంటిని.
దేవుని సహాయమును పొంది నేను ఎలాగున్నాను? నేటి వరకు నిలిచి ఉన్నాను. నిజమా కదా? ఆ రోజు పౌలు గారు సువార్త ప్రకటిస్తూ యెరూషలేమును, యూదయాలోను, తర్వాత అన్యజనుల వారి ఎదుటను మరి మారు మనసు నిమిత్తమై దేవుని తట్టు తిరగమని ప్రకటిస్తూ ఉండగా ఆయన అంటాడు, అయినను నేను దేవుని వలనైన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని అన్నాడు. యూదయ సమరయ దేశాలలో సువార్తను ప్రకటిస్తూ యెరూషలేములోను ప్రకటిస్తూ నిలిచున్నాడు. మనం యెరూషలేములో నిలిచి ఉన్నాం. నిలిచి ఉండడం అంటే ఆ ప్రాంతంలో వారు ఆరోగ్యం కలిగి నెమ్మది కలిగి ఉన్నారు. మనకి ఇంకేం కావాలండి? మన జీవితాలు నెమ్మది కావాలి, ఆరోగ్యం కావాలి, ఆదరణ కావాలి. దేవుని పరిచర్యలో దేవుని భాగ్యం కలిగిన మన బ్రతుకులు చూస్తూ ఉన్నాం. యెహోవా సన్నిధిలో మనము ఆదరించబడాలి, యెహోవా సన్నిధిలో సహాయము పొందాలి. దేవుని యొక్క సహాయమును పొంది నేటి వరకు నిలిచి ఉన్నాం. నేటి వరకు దేవుడు ఏం చేస్తాడు? మళ్ళీ నిలిచి ఉన్నాడు. నాతో కూడా ఉన్నటువంటి ఒక మేడము ఇటీవలనే ఈ సంవత్సరంలోనే నేను ఒక నూతన స్కూల్లో చేరాను. ఆమె బాగానే ఉన్నిందండి. నేను మాట్లాడతాను మేడం అంటే, నేను కూడా హార్ట్ పేషెంట్ అండి, ఈ విధంగా ఈ విధంగా నన్ను. ఏం మేడం మాత్రలు ఏమైనా వాడతారంటే, అబ్బే ఏం లేదండి.
నేను అనుకున్నా, మనసులో అనుకున్నా, ఏంద్ర ఏమి లేదంటుంది, ఆ బాధ అనిపిస్తే తెలుస్తుంది కదా అనుకుంటా ఉన్నా. మేడం అలా కాదు మేడం, నా మాట అండి, ఒకసారి డాక్టర్ కన్సల్ట్ అవ్వండి, చాలా రోజులు ఉంటున్నారు, అది ప్రమాదం, ఉన్నట్టుకుండి ఇబ్బంది కలిగిస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండండి మేడం అని అంటూనే ఉన్నాను. నేను పోయినప్పుడు అలా మేడంకి హెచ్చరిస్తున్నాను. పోండి సార్ ఏం కాదు బాగానే ఉన్నాం కానీ అంటా ఉన్నింది. ఉన్నట్టుగుండి నాకు న్యూస్. మరొక వారం పోతే నేను వీక్లీ వన్స్ ఆ స్కూల్కి వెళ్తాను. నేను వెళ్తే సార్ మేడం రావడం లేదు, ఏమైంది ఏమ్మా ఏమైంది అని అడిగా. మేడంకి హెల్త్ బాగలేదు సార్, చెస్ట్ పెయిన్ ఎక్కువైపోతా ఉంది అనింది. అప్పుడు నాకు అనుమానం అయింది. చూడు ఆమె ఏమనింది, ఇంచోప I'm happy అనింది. వారం తర్వాత ఏమైంది, చెస్ట్ పెయిన్ వల్ల బాగలేక హాస్పిటల్ కన్సల్ట్ వెళ్ళింది సార్. అర్థమైందా? హార్ట్ ప్రాబ్లం అయితే ఎంత ఖర్చు పెట్టాలో మీకు అర్థం కాల. నరాల ప్రాబ్లం అయితే ఎంత ఖర్చు పెట్టాలో మీకు తెలియడేలా. లివర్ ప్రాబ్లం అయితే ఎంత ఖర్చు పెట్టాలో. మనోడు పడ్డాడు హాస్పిటల్, డాక్టర్ సాయి సుధా హాస్పిటల్లో ఎంత ఖర్చు అవుతుందో తెల్లా. అన్న కూడా చెప్పించుకోడు వేలూరు, ఎంత ఖర్చు అయిందో తెల్లా కదా. ఇలా చెప్పుకొని పోతే ఎంత ఖర్చు అక్క హాస్పిటల్లో కరోనాలో దాదాపు 3-4 లక్షలు ఎంత ఖర్చు, ఆ డబ్బు ఆడి నుంచి వస్తుంది. ఈరోజు ఈ స్థితిలో నిలిచి ఉన్నామంటే ఎవరు కృప? అందుకే ఇట్ట కొట్టి చెప్పేది మేము, కాడు పెట్టి అంటే కొట్టి కొట్టి చెప్తున్నాం మేము. ఎందుకని దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గర ఒక గంట కూడా నీకు టైం లేదంటే ఎట్లా? రోజంతా నువ్వు బ్రతికావు లోకంలో, ఏమండి, రోజంతా నువ్వు లోకంలో బ్రతికావు, ఒక గంట ప్రార్థనకు ఉండకపోతే ఏమండి, ఒక గంట దేవుని వాక్యం, ఒక గంట పాటలు, 10 ఏళ్ళైనా 20 ఏళ్ళ పాట రాదంటే అవమానంగా, ప్రార్థన రాదంటే అవమానంగా, నాకు రాదంటే కుదరదు, నేర్చుకోరు. కసి కసి వాడికి. ఇప్పుడు వారానికి ఒక పాట, వారానికి ఒక పాట ఒకటి నేర్పిస్తున్నాం మేము. పాడాల్సిందే, పాడకపోతే ఒప్పుకున్నారు ఎవరా? ఒప్పుకుంటా నేనేమన్నా, పాడాల్సిందే కదా. అది కొత్త పాట పాడాలి వాడు, ఎంత రూలు పెట్టు, టీవీ పెట్టు, నేర్చుకో. ఇప్పుడు నేర్చుకోకపోతే ఎప్పుడు నేర్చుకోవాలి వాడు? ఇంక రేపు ఈ వయసు రే డాడీ నాకు తెలిసిపోటీ అని పోతా ఉంటాడు వాడు. చూడకుండా చూడకుండా నేర్పించాలి.